అంత కావాలా? ఒక షాపులో ఉన్న సరుకు అంతా కావాలా మీకు మీ ఇంట్లో?
కొంచెం కొంచెం రోజు రోజు
కొంచెం కొంచెం తీసుకెళ్ళేవాడిని.
సరే, అక్కడ వరకు పట్టుకెళ్ళావు, రిటర్న్లో ఏమి ఇచ్చావు? సిగ్గుపడుతుంది బాబు.
కాదయ్యా, ఆవిడకి పెళ్ళి అయింది, వాళ్ళ ఆయన ఉన్నాడు, అట్లా అక్రమ సంబంధం పెట్టుకుంటే రేపు ఎప్పుడైనా తోలు తీస్తారని ఏం భయం రాలేదా మీకు?
మరి ఆవిడే
ఆవిడకి లేనిది నాకేంటండి అంటావా?
ఆవిడ అడిగిందండి మరి ఆశగానే, ఆవిడ బాగా ఇష్టపడేదండి మరి.
బా.
నాకు మామూలుగానే తాగుడు సిగరెట్లు పెద్ద అలవాటు ఉందండి నాకు. ఖర్చులు మెయిన్ డబ్బులు మరి ఇంటి దగ్గర ఎవరు కదండి.
ఈ తీసుకెళ్ళి అమ్మేసుకునేవాడైతే సార్ చెప్పినట్టు
అమ్ముకునేవాడు. ఆవిడకి తెలుసా దానికే నువ్వు పట్టుకెళ్తున్నావు అని చెప్పి?
తెలియదండి, ఆవిడ తెలియదు.
ఆవిడకు నేను తీసుకొచ్చావు బాటిల్ రోజుని?
మరి తాగదు కదండి, లేకపోతే తీసుకొచ్చేవాడిని.
సర్లే, ఎక్కడో తగలెట్టావులే కానీ.
తాగదు కదా, లేకపోతే తీసుకొచ్చేవాడిని అంట.
ఆ సరుకులు ఏం చేసావు?
సరుకులు ఇంటి దగ్గర ఇచ్చేసి ఇంటి దగ్గర డబ్బులు నేను వాడుకునేవాడిని అండి.
ఆహా, ఇంట్లో సరుకులు ఇస్తే సరుకులు తెమ్మని డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు వాడుకునేవాడంట.
Trade secret. Okay, మరి ఆవిడకి ఇంకా మిగతా మీ ఇద్దరి మధ్య ఏవో కార్యక్రమాలు జరిగినాయి అంట కదా, సీసీటీవీ ఉన్నా కూడా నడిపించారంట. సీసీటీవీ ఉన్నట్టు తెలుసా అక్కడ మీకు?
తెలీదండి.
తెలీదు. అతను పెట్టాడా సీసీటీవీలో?
తెలీదండి.
మీకు పెళ్ళైందా?
పెళ్ళి అవ్వలేదండి ఇంకా.
మరి ఇంకేంటి, ఆవిడ పెళ్లి చేసుకుంటారా?
అలా ఆయన వదిలేస్తున్నాడు, నువ్వు చేసుకో ఇంకా.
జీవితాంతం సరుకులు ఫ్రీ.
నేను సైలెంట్ అయిపోయి అప్పటి నుంచి నాన్ స్టాప్ మాట్లాడుతున్నావుగా.
చేసుకుంటారా?
చేసుకుంటాను చేసుకుంటాను.
పెళ్లి చేసుకుంటాడా?
ఏమ్మా
నేను చేసుకోను మేడం.
అదేంటి, నీకు కావాల్సిన కోరికలు తీరుస్తున్నాడు ఆయన.
కాదు, ఇప్పుడు ఆవిడ ఆవిడ నువ్వు చేసుకోవటం నువ్వు రెడీ అన్న, ఆవిడకేమో నువ్వు వద్దంట, భర్తగా అతను కావాలంట ఆ కార్యక్రమం గురించి మిమ్మల్ని అంతే టెంపరీ, ఆవిడకేం మీరు వద్దంటుంది ఆవిడ. ఏం చేద్దాం?
ఎందుకు వద్దమ్మా, నువ్వు అతను వాడుకుంటున్నావు కదా.
నా భర్త ఇప్పటికైనా మాట్లాడేమని ఆశతోనే ఎదురు చూస్తున్నా.
అతను బుద్ధి చెప్పడానికి నువ్వు ఇలా
నువ్వు చేసిన ఓ బీభత్సమైన తప్పుకి మీ ఆయన మారిపోవాలా?
ఇదంతా కూడా ఎంత క్యాజువల్ గా మాట్లాడేస్తున్నారంటే సింపుల్ గా మీరు చేసిన తప్పని తెలియట్లా. ఆయనేమో సైలెంట్ గా ఉన్నాడు,
తాగుడు కోసం శరీరమే అమ్ముకుంటున్నాడు ఆయన, ఈవిడేమో సుఖం కోసం సరుకులు ఇచ్చి పడేస్తుంది ఈవిడ, ఏదో బయట డబ్బు సంపాదించడానికి భార్యను బాడి పడేశాడు ఈయన. ఏంటో వీళ్ళంతా.
ఏమంటారు మీరేమంటారు ఇప్పుడు ఆవిడ పెట్టినటువంటి కండిషన్ మీ దగ్గర వాపస్ రా, అసలు తీసుకోవటం రెడీ అయినా ఆవిడ మారితే మీకు శేఖర్ గారు?
అతను వదిలేసి మారిపోతే తీసుకొచ్చుకుంటాడు
తీసుకుంటా, కానీ మీరేం చేస్తారు తర్వాత మళ్ళీ వెళ్ళిపోకుండా ఉండాలంటే?
ఆయన కాకపోతే ఇంకొకరు తగులుకుంటది ఆవిడ, అట్లా ఉంది వ్యవహారం.
సార్. బయటికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని నేను సంసారం చేస్తాను.
ట్రీట్మెంట్ తీసుకుని కౌన్సిలింగ్ చేసుకుని అన్ని చేసి అప్పుడు మొదలు పెడతారు కార్యక్రమం.
అవును సార్.
సర్లే.
ఏ బాబా, ఇంకా నీ దారిన నువ్వు వెళ్ళిపోతావా?
సిగ్గు శరం లేదారా నీకు? చిన్నపిల్లలాగా ఆ పెద్ద అంత పెద్ద వయసు ఆమెని తగులుకున్న సిగ్గు లేదా, శరం లేదా నీకు?
ఆమె ఇష్టపడినప్పుడు
మనిషి పుట్టుక పుట్టలేదా నువ్వు అసలు?
ఆమె ఇష్టపడినప్పుడు నాకు సిగ్గెందుకు?
ఆమె ఇష్టపడితే
నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వే పెళ్లి చేసుకుంటాను, మా ఆయన వదిలేస్తానని చెప్పింది.
వదిలేస్తాను అన్నదా?
ఇప్పుడు అనట్లేదు ఆవిడ.
వదిలేస్తాను చెప్పా, మగను వదిలేస్తా నేను వంత తగులుకుంటా అన్నాను.
నేను అట్లా అనలేదు.
వాడు చెప్తున్నాడు పబ్లిక్ గా చెప్తున్నాడు కదా వాడు.
అన్నావు కదా నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే నేను బతకలేను, మా ఆయన దగ్గర ఏం ఏం లేదు.
నేను ఎప్పుడు అన్నానా అట్లా?
మరి నువ్వు అన్న గురించే కదా నీకు కనెక్ట్ అయ్యాను నేను.
నేను ఎప్పుడు అట్లా అనలేదు.
మా ఆయన దగ్గర ఏం లేవు కాదు, మా ఆయన దగ్గర ఉన్నాయి వాడట్లేదు.
ఆయనే పట్టించుకుంటలేదు నన్ను, సంసారం లేదు, నువ్వు లేకపోతే నేను బతకలేను, మా ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని నువ్వు అన్న గురించి నీకు కనెక్ట్ అయ్యాను కదా నేను.
నేను ఎప్పుడు అట్లా అనలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి?
మరి ఇప్పుడు మళ్ళీ అలా మాట్లాడతావేంటి నువ్వు?
నా భర్త కాడికి నేను వెళ్ళిపోతా.
అయ్యిందా?
చెరుగ్గడ వాడినట్టు వాడు పడేసింది.
దాకా నన్ను వాడుకున్నావు.
నువ్వు తా నువ్వు అట్లా తాగి ఇదవుతుంటే ఎవరయ్యా నిన్ను పెళ్లి చేసుకునేది? ఆవిడకి నీకు ఎంత వయసు తేడా ఉందో బుద్ధి లేదా?
ఏంటి ఇది అంత లవ్ స్టోరీ అయితే మీదేమన్నా పెద్ద? ఇప్పుడు వాళ్ళ జీవితం సర్వనాశనం చేసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటావా?
ఆవిడ చేసిందండి మమ్మల్ని.
ఆ, ఏం చేసింది?
అయ్యా ఆయన సరుకులు పెడితేనే షాపు ఆవిడ నీకు అవి ఇచ్చింది.
ఏం చేసింది ఆవిడ? చేసింది
ఇప్పుడు నువ్వేమి ఇస్తావు ఆవిడకి?
ఆవిడే మాటల్లో పెట్టి మమ్మల్ని అమ్మ బ్లాక్మెయిల్ చేసి లోన తీసుకెళ్ళమ్మా మమ్మల్ని ట్రాప్ చేసి ఈ రోజు మళ్ళీ ఇలాగంటుందండి.
మాటల్లో పెట్టి గోరుముద్దలు తినిపించింది.
అయ్యో బాబోయ్, చేసేసిందంట
ఇప్పుడు ఏంటి ఆవిడ నిన్ను పెళ్లి చేసుకోవాలా?
మరి చేసుకుంటానా అన్నదండి.
ఇప్పుడు వద్దంటుందండి, మరి వెళ్ళిపోతారా కామ్గా?
కాదు, చేసుకుంటే ఎలా పోషిస్తావు ఆవిడ్ని? నువ్వు సరుకులే పట్టుకెళ్ళి తాగుతున్నావు వాడివి.
మానేస్తారండి అప్పుడు.
ఆ?
అప్పుడు మాంతావా?
మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా ఇప్పుడు ఆవిడని నువ్వు పెళ్లి చేసుకుంటానంటే?
అలాగే నీకు ఆప్షన్ ఏమిటి?
ఆవిడకి నీకు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తేడా ఉంది.
మా ఇంట్లో వాళ్ళు కూడా లేదు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బతుకుతుంది.
అబ్బా అయ్యో.
అబ్బా, ఆదర్శ ప్రేమికుడు.
ఏం శేఖర్ గారు, మీరు ఏమన్నా మీ భార్యని అడుగుదాం అనుకుంటున్నారా? ఆవిడకి ఏమైనా ప్రామిస్ చేయాలనుకుంటున్నారా ఫ్యూచర్ గురించి? ఏం మాట్లాడుకోండి మరి, మీరిద్దరు మాట్లాడుకోండి. సింపుల్గా నా భార్య నాకు కావాలంటే కాదు కదా, ఆవిడ ఒక ప్రత్యేకమైన కారణం వల్ల బయటపడింది. ఈ రోజు ఆ- ఆ చేంజ్ మీలో వస్తే వస్తానంటుంది. మరి ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు?
జరిగిపోయింది ఏదో జరిగిపోయింది కల్పన. ఇప్పటి నుంచి అన్నీ మానేసేసి ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని నేను కూడా నీతో మంచిగా ఉండాలని అనుకుంటున్నాను.
మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటాను అంటున్నాడు ఆయన.
అన్నీ తీసుకుని నీతో ఉందాం అనుకుంటున్నా. ఇప్పటి నుంచి అన్నీ మానేస్తావా?
ఆ.
సక్రమంగా చూసుకుంటా.
నువ్వు అడగాల్సింది అడుగు. ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి కదా.
ట్రీట్మెంట్ తీసుకుంటావా మరి?
తప్పకుండా తీసుకుంటాను ట్రీట్మెంట్.
నాతో మంచిగా ఉండాలి మరి.
తప్పకుండా మంచిగా ఉంటాను.
ఉమ్, అట్లయితే ఉంటా మేడం.
ఓకే,
మరి నా పరిస్థితి ఏంటి?
ఆ?
అదే చెప్తాం ఆగు.
ఆ షాప్ ఎదుర్కొంటే పిడకలు ఇస్తారు, ఆ మ- పె- పె- పేడ కలిపి కల్లాబే నువ్వు.
ఇప్పుడు దాకా నన్ను మోసం చేసి మళ్ళీ ఇలా చేస్తున్నావా?
ఆ?
చేసిందని కేసు పెట్టు మరి.
నా పరిస్థితి ఏంటి?
తెలియక.
అయ్యబ్బా.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
మేడం, అంటే ఇది యూజువల్గా మేడం ఈ ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ అయినప్పుడు అంటే అతనికి దగ్గర దగ్గర థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్, ఆవిడకి ఒక థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అలా ఉంటాయి ఆవిడకి. ఈ ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ అయినప్పుడు యూజువల్గా అన్ని విషయాలు మాట్లాడుకోవాలండి. ప్రయర్ టు మ్యారేజ్ అన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అంటే ఏంటంటే హెల్త్ పరమైనటువంటి అంశాలు ముఖ్యంగా మాట్లాడుకోవాలి. వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు, ఎందుకంటే ఇంతకాలం ఆ- ఉన్నటువంటి వెయిటింగ్ గేమ్ వల్ల, అంటే వెయిట్ చేయటం వెయిట్ చేయటం సంబంధాలు చూడటం, సంబంధాలు కుదరకపోవటం వల్ల రకరకాల మానసిక పరమైన మార్పులు, శారీరక పరమైనటువంటి మార్పులు, ఇంట్రెస్ట్లు, కోరికలు చాలా మారిపోతూ ఉంటాయి. ఫిజికల్ నీడ్స్ సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశంలో యూజువల్గా సైకాలజీలో ఏంటంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో మెయిన్గా సెక్షువల్ థెరపీ, సెక్షువల్ కౌన్సిలింగ్ అనేటటువంటిది ఒకటి ప్రత్యేకమైనటువంటి ఒక సబ్జెక్ట్. అంటే ఈ మధ్యకాలంలో ఆ, ఆధునికంగా ఉండేటటువంటి రీసెర్చ్లో ఏర్పడినటువంటి ప్రోడక్ట్స్లో చిన్న వయసులో ఉండేటటువంటి వాళ్ళు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళండి, వ్యక్తిత్వాలను అర్థం చేసుకోండి, ఒకరినొకరు మ్యాచ్ అవుతారో లేదో చూసుకోండి. దాంతోపాటు ఏంటంటే శారీరక పరమైనటువంటి కలయికలో ముందస్తునే ఏమి ఇబ్బందులు రాకుండా కూడా మాట్లాడుకోండి, ఏం గోప్యంగా ఉంచవలసినటువంటి అవసరం లేదు అనేది సైన్స్ పరంగా చెందుతున్నటువంటి అభివృద్ధి. అయితే ఎప్పుడైతే వయస్సు బాగా పెద్దదవుతుందో ఆటోమేటిక్గా ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకోవాల్సిన ముందస్తు మాట్లాడుకోవటం అంటే మీకు మీరుగా మాట్లాడుకుంటారా లేదంటే ఎవరైనా ట్రైనర్స్ థెరపిస్ట్ దగ్గరకు వచ్చి కౌన్సిలర్స్ దగ్గరకు వచ్చి మాట్లాడతారా అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు. శేఖర్ గారు, తర్వాత కల్పన గారు, అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన అంటే ఒకప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ అవుతే కనుక ఆ సబ్జెక్ట్ మీద ఒక క్వశ్చన్ మార్క్ పడి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే కనుక ఈరోజు కల్పన గారిలాగా పక్కదో తప్పండి పట్టండి అనేటటువంటి అంశం ఎవరు మాట్లాడరు. అది చాలా హాస్యాస్పదం, విచిత్ర విడ్డూరమైనటువంటి అంశం. ఎందుకంటే మీ వయసు ఉండేటటువంటి వాళ్ళే ఆ తప్పు చేస్తే కనుక ఈ కాలంలో ఉండే చిన్న జనరేషన్ వాళ్ళు ఇంకెన్ని తప్పులు చేస్తారు. మీరు నలుగురికి బుద్ధి చెప్పి ఇంకా పద్ధతిగా ఉండవలసినటువంటి వ్యక్తులు. సరే, ఏదేమైనా శేఖర్ గారు బహుశా ఆ విషయంలో కొంతవరకు ముందు చూపు ఆలోచన ఉండుంటే కనుక ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని. ఈరోజు పెద్ద గీత ముందు చిన్న గీత. ఈరోజు కల్పన గారు చేస్తున్నటువంటి తప్పు బహిరంగంగా కనిపిస్తుంది, పబ్లిక్గా అనిపిస్తుంది, అందరికీ వినిపిస్తుంది. కాబట్టి ఇది ఎవరైనా కూడా వేలెత్తి చూపెట్టి ఏమనికి బుద్ధి లేదా ఏంటి అని అంటారు. అని చెప్పి శేఖర్ గారు చేసింది తప్పు కాదా అంటే కనుక ఇందాక నేను అన్నట్టుగా ఏంటంటే ఆ విధంగా ఆవిడ ఆలోచన శైలి మారటానికి ఇనీషియల్గా మొదలుపెట్టినటువంటిది మీరు. అంటే ఏంటంటే మొదటి నుంచే మీకు ఆ ఆ కోరిక అది లేకపోతే కనుక ఒక విధంగా అనుకోవచ్చు, ఓహో బహుశా ఇతనికి ఏదో సైకలాజికల్గా లేదంటే ఫిజియలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉంది, వయసు బా మ్యారేజ్ అవటం అనేటటువంటి లేట్ అవటం వల్ల ఆ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఒక కంక్లూజన్కి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ శేఖర్ గారు మీ మీ మాటల్లోనే మీరు ఏమని చెప్పారంటే కనుక ఇనీషియల్గా ఫ్యూ టైమ్స్ బాగానే ఉందండి, తర్వాత డ్రై అయిపోయింది. అంటే డ్రై అంటే నా ఉద్దేశం ఏంటంటే డబ్బులు పరమైనటువంటి అంశంలో డబ్బులు కూడబెట్టాలి, ఇప్పుడు అప్పుడే పిల్లలు ఎందుకు అనేటటువంటి ఉద్దేశంతో ఆ అంశాన్ని తీసి పక్కన పెట్టేసి ఆవిడ శారీరకంగా దూరం పెట్టి ఆవిడని ఇబ్బంది పెట్టాను అని మీరు అంటున్నారు. అంటే ఇది చాలా విచిత్ర విడ్డూరమైనటువంటి ఒక వే ఆఫ్ కంట్రోలింగ్. అంటే ఈ ఆధునిక కాలంలో పిల్లలు ప్లానింగ్ అనేటటువంటి దాంట్లో పిల్లలు ఈ టైంలో కాదు, ఒక టూ are three years తర్వాత ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ అయిన తర్వాత పిల్లలు కావాలి అని అనుకుంటే అలా పిల్లలు పుట్టకుండా ఉండటానికి ఎన్ని సైంటిఫిక్ పద్ధతులు ఉన్నాయనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మీరు ఉద్యోగం చేసుకుంటూ సమాజంలో థర్టీ సెవెన్ ఇయర్స్ పాటు ఉన్న మీకు తెలీదా అన్నది నాకు అర్థం కాదు. కానీ వాస్తవానికి ఏంటంటే అది కూడా కారణం కాదు అనేది నా బలమైన నమ్మకం. ఆర్థికంగా సెటిల్ అవ్వాలి, పిల్లలు పుడితే భారం అవుతుందంటే మీరు మరీ అంత పేదరికంలో ఉండేటటువంటి వాళ్ళు కాదు. మీరు పిల్లలు పుడితే కనుక ఆర్థికంగా అంత దిగువ స్థాయికి ఏమి వెళ్ళిపోయే అవకాశం లేదు. శారీరక పరమైనటువంటి సెక్స్ పరమైనటువంటి ఆలోచన, ఆ కోరిక ఏదైతే ఉందో అది ఎంత కాదనుకున్నా కూడా దాన్ని లిబిడో అంటూ ఉంటాం. ఆ కోరిక అనేటటువంటిది మీకు తక్కువ మోతాదులో ఉన్నది అన్నది మనం ఇక్కడ అంటే బహిరంగంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం.